Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అరవింద దీక్షితులు గారిని కలిసిన తర్వాత దీక్షితులు గారు, మీరు ఇంతకుముందు టీ ఎస్టేట్ నుండి మాతో పాటు ఏదో తీసుకువస్తామని మీరు మాకు చెప్పారు. మీరు అన్నట్టుగానే మేము మాతో ఒక పాపను తీసుకొని వచ్చాం. పాప మా దగ్గరికి వచ్చిన దగ్గర నుండి మిత్ర జరిగిందంతా కూడా మర్చిపోయి ఎంతో సంతోషంగా ఉన్నాడు. కానీ ఈ మధ్య ఏమైందో తెలీదు, మిత్రలో మళ్ళీ మునుపటిలాగా కోపం, అసహనం కనిపిస్తున్నాయి అని చెప్పి అరవింద అంటూ ఉంటే ఇకప్పుడు దీక్షితులు గారు, నువ్వు ఊహించింది నిజమే అరవింద. ఇన్ని రోజులుగా ఆ పాప ప్రభావం వల్ల మిత్రకు గండాలన్నీ కూడా దూరమయ్యాయి. కానీ ఇప్పుడు అకస్మాత్తుగా ఆ గండాలన్నీ మూకుమ్మడిగా మిత్ర మీద దాడి చేయబోతున్నాయని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో అరవింద భయపడిపోతూ ఉంటుంది. ఇప్పుడు మిత్రని గండాల నుండి రక్షించేది ఎవరు దీక్షితులు గారు అని చెప్పి, అసలు ఇప్పుడు లక్ష్మి కూడా చనిపోయింది కదా అని చెప్పి అంటూ ఉంటే, లక్ష్మి చనిపోయిందని ఎవరన్నారు అరవింద? ఈ ప్రపంచం నమ్ముతున్నది అబద్ధం, లక్ష్మి బతికి ఉంది అని చెప్పి దీక్షితులు గారు చెప్పడంతో అరవింద ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమా దీక్షితులు గారు? లక్ష్మి ఇప్పుడు ఎక్కడుందని చెప్పి అరవింద అడుగుతూ ఉంటే అప్పుడు దీక్షితులు గారు, లక్ష్మి ఎక్కడుందో నేను చెప్పలేను, కానీ త్వరలో లక్ష్మి మీ ఇంట్లో అడుగు పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి అరవింద. తప్పకుండా మిత్రని గండాల నుండి రక్షించేది లక్ష్మియే అని చెప్పి దీక్షితులు గారు అంటూ ఉంటే అరవింద చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇన్ని రోజులుగా లక్ష్మిని ఆ దేవుడు దూరం చేశాడని మేమంతా కూడా ఎంతగానో బాధపడిపోతున్నాం దీక్షితులు గారు. కానీ ఈరోజు నిజంగా మీరు ఎంతో ఆనందకరమైన వార్త చెప్పారు. నా కోడలు నా ఇంటికి తిరిగి వస్తే మళ్ళీ నా ఇల్లు కలకల్లాడిపోతూ ఉంటుంది అని చెప్పి అరవింద వస్తాను గురువుగారు అని చెప్పి అక్కడి నుండి వెంటనే గుడికి బయలుదేరి వెళ్తుంది. అరవింద గుడికి వెళ్ళిన తర్వాత అర్చన ఎవరి పేరు మీద చేయించమంటారు అని చెప్పి పంతులు గారు అడుగుతూ ఉంటే అప్పుడు అరవింద, నా కోడలు లక్ష్మి పేరు మీద, నా కొడుకు మిత్రానందన్ పేరు మీద అర్చన చేయించండి పంతులు గారు. ఇన్ని రోజులుగా నా కోడలు చనిపోయిందనుకొని మేమంతా కూడా ఒక భ్రమలో ఉన్నాము. కానీ ఈరోజే దీక్షితులు గారి వల్ల మా భ్రమలన్నీ కూడా తొలగిపోయాయి. నా కోడలు బతికే ఉందన్న నిజం మాకు తెలిసింది అని చెప్పి వాళ్ళిద్దరూ ఎప్పుడూ సంతోషంగా ఉండేలాగా వాళ్ళ పేరు మీద అర్చన చేయించండి అంటూ అరవింద గోత్రం పేరు చెప్పి అలా వాళ్ళిద్దరి పేరు మీద అర్చన చేయిస్తూ ఉంటే అదే గుడికి వచ్చిన లక్ష్మి చాటుగా ఉండి అరవిందని గమనిస్తూ చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. అంటే ఇన్ని రోజులుగా అందరూ నేను చనిపోయానని అనుకుంటున్నారన్నమాట.
ఇన్ని రోజులుగా నేను కుటుంబానికి దూరమైనా కూడా మీకు నా మీదున్న ప్రేమ ఏమాత్రం తగ్గలేదు అత్తయ్య గారు. నిజంగా మీలాంటి అత్తయ్య గారు దొరకడం నా అదృష్టం. కానీ మీ ప్రేమను నేను పొందలేకపోతున్నందుకు దురదృష్టవంతురాల్ని అని చెప్పి లక్ష్మి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. పంతులు గారు అర్చన చేసిన తర్వాత తప్పకుండా మీ కోడలు ఎక్కడున్నా మీ ఇంటికి తిరిగి వస్తుందమ్మా, ఆ దేవుడి ఆశీస్సులు మీకుంటాయని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే ఇక అరవింద ఆనందంతో ఇంటికి తిరిగి వెళ్తూ ఉంటుంది. అరవింద అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత లక్ష్మి కూడా దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి మళ్ళీ నేను వైజాగ్లో అడుగు పెట్టకూడదని అనుకున్నాను, కానీ కొన్ని పరిస్థితుల వల్ల వైజాగ్లో అడుగు పెట్టాల్సి వచ్చింది. కానీ ఇక్కడ అడుగు పెట్టిన దగ్గర నుండి ఎక్కడ నా వాళ్ళు నన్ను చూసేస్తారేమో అన్న భయంతో నేను ప్రతిరోజు కూడా బతుకుతున్నాను. దయచేసి మా వాళ్ళెవరూ కూడా నన్ను చూడకుండా ఉండేటట్టు నువ్వే చూడాలి స్వామి అని చెప్పి లక్ష్మి మిత్ర గారు, అత్తయ్య గారు, మావయ్య గారు ఇంట్లో అందరూ కూడా ఎప్పుడూ సంతోషంగా ఉండాలి. వాళ్ళు సంతోషంగా ఉండాలంటే నేను మళ్ళీ వాళ్ళ జీవితంలోకి అడుగు పెట్టకూడదు అని చెప్పి లక్ష్మి అలా దేవుణ్ణి వేడుకొని తిరిగి ఇంటికి వచ్చేస్తూ ఉంటుంది. అరవింద ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో ఉన్న ఒక గది తలుపులు ఓపెన్ చేస్తుంది. దాంతో జయదేవ్ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది అరవింద, ఈ గదిలోకి ఎవరిని అడుగు పెట్టొద్దని మిత్ర చెప్పాడు కదా. మిత్రకు అసలు లక్ష్మి మీద ఇంకా కోపం తగ్గలేదు. అటువంటిది వాడికి తెలియకుండా మనం లక్ష్మీ ఫోటోని ఈ గదిలో ఉంచాము. ఇప్పుడు మిత్ర గనక ఆఫీస్ నుంచి సడన్గా వస్తే మళ్ళీ నీ మీద కోప్పడతాడు, త్వరగా ఆ గది తలుపులు మూసేసేయని చెప్పి జయదేవ్ అరవిందకి చెబుతూ ఉంటే అప్పుడు అరవింద ఆ గదిలో ఉన్న లక్ష్మీ ఫోటోకి దండ తీసి విసిరి పారేస్తూ, ఏమండి ఇన్ని రోజులుగా లక్ష్మి చనిపోయిందని మనమంతా అనుకుంటున్నాం కదా, కానీ లక్ష్మి బతికే ఉందండి అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, నువ్వేమంటున్నావు అరవింద, నువ్వు చెప్పేది నిజమా, లక్ష్మి బతికే ఉందా, తనని నువ్వు చూసావా అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటే అప్పుడు అరవింద, లేదండి దీక్షితులు గారు చెప్పారు, మిత్రకి ఇన్ని రోజులుగా దూరంగా ఉన్న గండాలు మళ్ళీ రాబోతున్నాయని చెప్పారు. ఆ గండాల నుండి కాపాడేది లక్ష్మి అని, లక్ష్మి మళ్ళీ త్వరలో ఈ ఇంట్లో అడుగు పెడుతుందని కూడా చెప్పారు అంటూ అరవింద జయదేవ్కి చెప్పడంతో జయదేవ్, నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది అరవింద, దీక్షితులు గారు చెప్పినట్టుగా మళ్ళీ లక్ష్మి మన ఇంట్లో అడుగు పెడితే బాగుండు అని చెప్పి జయదేవ్ అంటూ ఉంటాడు. ఇక వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగా మనీషాదేవి అని ఇద్దరు కూడా చాటుగా ఉండి వాళ్ళ మాటలు విని, ఇదేంటంటే ఇన్ని రోజులుగా ఆ లక్ష్మి పీడ విరగడైపోయింది అనుకుంటే మళ్ళీ ఆ లక్ష్మి బతికే ఉందన్న పిడుగులాంటి వార్త బయటపడిందేంటి, ఇది నిజంగా నిజమా అని చెప్పి మనీషా టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడు దేవి అని, ఒకవేళ ఈసారి లక్ష్మి బతికొచ్చిందన్న మాట నిజమైతే తనని మనమే చంపేద్దాం మనీషా, ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ మిత్ర జీవితంలోకి లక్ష్మిని రానివ్వకూడదని చెప్పి దేవి అని అంటూ ఉంటుంది. మరోవైపు అర్జున్ అందరినీ ఫంక్షన్కి పిలుస్తూ ఉంటాడు. అందరినీ పిలిచినట్టే మిత్రకు కూడా ఫోన్ చేసి, మిత్రగారు నాకు ప్రాజెక్ట్ వచ్చిన సందర్భంగా నేను అందరికీ పార్టీ ఇస్తున్నాను, మీరు కూడా మీ ఫ్యామిలీతో కలిసి వస్తే బాగుంటుంది. నేను మిమ్మల్ని శత్రువుగా భావించట్లేదు, కేవలం ఒక కాంపిటేటర్ లాగే భావిస్తున్నాను అని చెప్పి అర్జున్, బిజినెస్లో ఇదంతా సర్వసాధారణం, మీరు కూడా టేక్ it ఈజీగా తీసుకుంటారని నేను అనుకుంటున్నానంటూ అర్జున్ ఫోన్ పెట్టేస్తాడు. అర్జున్ పార్టీకి పిలిచిన విషయం మిత్ర జయదేవ్కి చెబుతాడు. ఆ అర్జున్ అందరికీ పార్టీ ఇస్తున్నాడట, నన్ను కూడా ఫ్యామిలీతో కలిసి రమ్మని చెబుతున్నాడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు జయదేవ్, మనం కూడా పార్టీకి తప్పకుండా వెళ్దాం మిత్ర, బిజినెస్లో కాంపిటీషన్ అంటే హెల్దీగా ఉండాలి, ఇలా శత్రుత్వం పెంచుకోవడం మంచిది కాదు. ఇప్పుడు మనం పార్టీకి వెళ్ళడం వల్ల అందరి దృష్టిలో నువ్వు గొప్పవాడివే అవుతావు, అందరూ నిన్ను గొప్పగా చూస్తారు అని చెప్పి జయదేవ్ మిత్రకి నచ్చ చెప్పడంతో మిత్ర ఫ్యామిలీతో కలిసి ఆ పార్టీకి వెళ్ళాలని అనుకుంటాడు. మరోవైపు జున్ను అర్జున్ దగ్గరికి వచ్చి, బాబా నేను ఫంక్షన్కి మా టీచర్స్ని మా ఫ్రెండ్స్ని పిలవచ్చా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అర్జున్, తప్పకుండా జున్ను, నీకు ఎవరిని పిలవాలని ఉంటే వాళ్ళని పిలువ అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో జున్ను లక్కీని స్కూల్లో టీచర్గా పనిచేస్తున్న జానుని కూడా ఫంక్షన్కి ఇన్వైట్ చేస్తాడు. ఇక అర్జున్ గ్రాండ్గా పార్టీ అరేంజ్ చేయడంతో అందరూ కూడా ఆ ఫంక్షన్కి వస్తూ ఉంటారు. లక్ష్మి మాత్రం ఎక్కడ తనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా తనని చూసేస్తారేమో అన్న భయంతో ఎవరికి కనిపించకుండా ఒక దగ్గర దాక్కుని ఫంక్షన్కి వచ్చే వాళ్ళందరినీ కూడా గమనిస్తూ, దేవుడా వీళ్ళంతా కూడా ఫంక్షన్కి వచ్చేస్తున్నారు, ఎక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సడన్గా నాకు ఎదురు పడతారోనని నాకు భయంగా ఉంది, దయచేసి నాకు తెలిసిన వాళ్ళెవరూ కూడా ఈ పార్టీలో ఎదురు పడకుండా నువ్వే నన్ను కాపాడాలి స్వామి అని చెప్పి లక్ష్మి ఆ దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. జున్ను జానుని కూడా పార్టీకి ఇన్వైట్ చేయడంతో జాను కూడా ఆ పార్టీకి వస్తుంది. అయ్యో జాను కూడా పార్టీకి వచ్చింది అని చెప్పి జాను నన్ను చూడకూడదు అని చెప్పి లక్ష్మి అలా చాటుగా ఉండి జానుని చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నన్ను క్షమించు జాను, నేనున్న పరిస్థితుల వల్ల నీ ముందుకి రాలేకపోతున్నాను.
నేను దూరమయ్యానని చెప్పి నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలను అని చెప్పి అలా లక్ష్మి జానుని చూసి బాధపడుతూ ఉంటుంది. మరోవైపు మిత్ర కుటుంబం అంతా కూడా పార్టీకి వస్తారు. వాళ్ళందరినీ చూసి లక్ష్మి మరింత కంగారు పడిపోతూ ఉంటుంది. చాలా రోజుల తర్వాత దూరం నుండి మిత్రను చూసి లక్ష్మి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మిత్ర గారు, కనీసం ఇలాగైనా నేను మిమ్మల్ని చూడగలుగుతున్నాను, నాకు చాలా ఆనందంగా ఉంది, మీరెప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి అని చెప్పి లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇక సడన్గా పార్టీ మొదలైన కాసేపటికే అక్కడ షార్ట్ సర్క్యూట్ జరుగుతుంది. అందరూ కూడా భయంతో అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు. మిత్ర మాత్రం మంటల్లో చిక్కుకుంటాడు. దాంతో మిత్ర మంటల్లో చిక్కుకుపోవడాన్ని గమనించిన లక్ష్మి తన ప్రాణాలకు తెగించి మిత్రను గండం నుండి కాపాడుతుంది. ఇక అలా మిత్రని కాపాడినప్పుడు లక్ష్మి మిత్ర ఇద్దరు కూడా ఒకరికొకరు ఎదురు పడతారు. అలా మొత్తానికి లక్ష్మి అయితే మిత్రను ప్రమాదం నుండి కాపాడుతుంది.